ఇంత ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ మీకు అసలు ఐడియా రావటానికి is this anything to do with your real life experience or it's just your imagination?
No, no, it, it touches every every human being, every family, every individual, every businessman, every you know walks of life. I mean, you know, in human life, everybody will they reflect their own stories in in, in this movie. కాకపోతే డైరెక్టర్కి డీప్ థాట్ ఎట్లా వచ్- వస్తుంది అంటే he's a writer basically. He reads lot of books. He goes you know in a deeper way.
Hmm.
So ఇలా రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఆయన రిటర్న్ వస్తున్నప్పుడు ఒక అంటే అక్కడ చూడటము, చేయటము, ఈ ఆలోచనలో ఉండటము, సరే ఇలా అనుకుంటున్నాను, ఒక స్టోరీ ఉంది, మీకు ఆ, ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అన్నట్లు. So that is how we connected. ఎందుకు అంటే ఇప్పుడు ఈ ఆరు ఆ దుర్గుణాలు అంటాము, లేకపోతే ఇన్నర్ ఎనిమీస్ అంటాము, ఈ అరిషడ్ వర్గాలలో ఉండే you know ఇవన్నీ ప్రతి మనిషిలో ఉంటాయి. ఒక మనిషిలో ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, లేదంటే అన్నీ ఉండొచ్చు.
హ్మ్.
We never know. So గ్రీడీగా ఉండొచ్చు, లేకపోతే యాంగర్ ఉండొచ్చు, జలస్ ఉండొచ్చు, అటాచ్మెంట్ ఉండొచ్చు, లవ్ ఉండొచ్చు. There are different things. So ఆ మొత్తం అంటే నాకు అనిపించింది ఇది ఒక ప్యాకేజ్ లాగా ఉంది, ఫ్యామిలీ మీల్స్ లాగా ఉంది, ఫ్యామిలీ ఎంటర్టైన్ ఖచ్చితంగా అవుతుంది. ఇది ఒకరి ఒక జోనర్ అంటూ ఏమి ఉండదు ఇక్కడ. సో దానికి తగ్గట్టు అంటే ఈ పూర్వ అంటే మనం ఓల్డ్ మూవీస్లో చూస్తే అల్లు రామలింగయ్య గారు, ఆయన అసిస్టెంట్, ఇట్లా కలిపి ఒక కామెడీ జోనర్ కూడా క్రియేట్ చేసుకుంటూ కథని ఎక్కడ అవాయిడ్ చేయకుండా ఈ కథలో వాళ్ళిద్దరి వాళ్ళిద్దరిని ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ చూపిస్తూ మిగతా క్యారెక్టర్స్ని డ్రైవ్ చేసే విధంగా ఇ- ఇది కూడా అక్కడ నుంచి ఒక న- ఒక థ్రెడ్ అల్లుకున్నారనమాట. చతురు వితురు అని మన శ్రీనివాస్ రెడ్డి గారు, చమక్ చంద్ర వీళ్ళు త్రూ అవుట్ మూవీ ఉంటారు. వాళ్ళు వేసే కామెడీ పంచెస్, వాళ్ళు చెప్పే విధానము కంప్లీట్గా ఎట్లా అంటే ఎక్కడైనా బోర్డమ్ అనిపిస్తుంది అన్నప్పుడు వీళ్ళు వచ్చేస్తారు. వీళ్ళు వచ్చి లైట్ వెయిట్ మొత్తం ఎన్విరాన్మెంట్ అంతా లైట్ చేసి పడేస్తారు. So that's how it is.
అవును.
So credit goes to director అండి.